ఛానల్లోకి స్వాగతం. 2024వ సంవత్సరం జూలై 21వ తేదీన వస్తున్నటువంటి గురు పౌర్ణమిలోపు కుంభరాశివారు అద్భుతాన్ని చూడబోతున్నారు. అంటే కుంభరాశివారి యొక్క గోచార ఫలితాలు గురు పౌర్ణమిలోపు ఏ విధంగా కనిపిస్తున్నాయి, వారి జీవితంలో జరగబోయేటటువంటి ఆ అద్భుతం ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. జ్ఞాపక శక్తి, తెలివితేటలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. అలాగే వీరు సున్నిత స్వభావం కలవారు కాబట్టి ఎవరు ఏ చిన్న మాట అన్నా కానీ నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో తొందరగా నిర్ణయం తీసుకోలేకపోతారు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. అయితే జూలై 21వ తేదీన వస్తున్నటువంటి గురు పౌర్ణమిలోపు కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. ముఖ్యంగా మీ యొక్క పరిస్థితులను బట్టి, మీ మీ స్థితిగతులను బట్టి ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకంగా ఈ అద్భుతం అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా వివాహం కోసం చాలా కాలంగా నిరీక్షిస్తూ సంబంధం దొరకక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే, అంటే అన్ని విధాలుగా మీకు నచ్చేటటువంటి భాగస్వామి లభించక మీరు నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ నైతే వినబోతున్నారు. అలాగే మీ పెళ్లి నిశ్చయమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అవివాహితులకు వివాహం నిశ్చయమయ్యే అవకాశాలు జూలై 21 లోపు మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో, అంటే చాలా కాలంగా చక్కటి ఉద్యోగం మీకు లభించాలని, అన్ని విధాలుగా మీకు సరిపోయేటటువంటి ఉద్యోగం రావాలని మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో మీకు చక్కటి ఉద్యోగమైతే లభించబోతుంది. అన్ని విధాలుగా మిమ్మల్ని సంతృప్తిపరిచేటటువంటి ఉద్యోగం మీకు రాబోతుంది. ఈ విధంగా మీ జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. అలాగే ఎవరైతే సంతానం కోసం ఎదురుచూస్తున్నటువంటి కుంభరాశి వ్యక్తులు ఉన్నారో ఈ యొక్క జూలై 21న వస్తున్నటువంటి గురు పౌర్ణమిలోపు దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా చాలా అధికంగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగంలో ప్రమోషన్ కోసం నిరీక్షిస్తున్నారో, అంటే మీకు అర్హత ఉండి అలాగే చాలా కాలంగా ఒకే కార్యాలయంలో పనిచేస్తూ ప్రమోషన్ పొందుకోవటంలో ఆలస్యం జరుగుతున్నట్లయితే కనుక ఈ యొక్క గురు పౌర్ణమిలోపు దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఉన్నారో వారికి దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఆ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలం నుండి ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే దానికి సంబంధించి మీరైతే గుడ్ న్యూస్ ని వినబోతున్నారు. ఈ విధంగా జూలై 21వ తేదీన వస్తున్నటువంటి గురు పౌర్ణమిలోపు మీ యొక్క పరిస్థితులను బట్టి ఒక్కొక్కరి జీవితంలో ఈ అద్భుతం ఒక్కొక్క రకంగా ఉండబోతుంది. అయితే కుంభరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఎప్పుడూ కూడా శని భగవానుణ్ణి ఆరాధించాలి. శనిని నిందించే విధంగా ఎప్పుడూ కూడా మాట్లాడకూడదు, ప్రవర్తించకూడదు. అలాగే శని భగవానుడికి ఇష్టమైనటువంటి నల్లని వస్తువులని, నల్లని వస్త్రాలకి పేదలకు దానం చేయండి. శని భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే సూర్యారాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. శివ భగవానుణ్ణి నిత్యం ఆరాధించటం వల్ల ఆ బోలాశంకరుడి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. మీ శక్తి మేరకు మీకు ఉన్న దాంట్లో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, జూలై 21వ తేదీన వస్తున్నటువంటి గురు పౌర్ణమిలోపు కుంభరాశివారు ఎటువంటి అద్భుతాన్ని చూడబోతున్నారో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.